హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Today is the great day. So ఈరోజు బస్సులో వెళ్తున్నాం అనమాట. సో బస్సు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. విజయవాడ అనమాట. విజయవాడ నుంచి ఏలూరు వెళ్తున్నా. సో గడప గడపకి సేఫ్ షాప్లో భాగంగా ఈరోజు ఏలూరులో ఏషియా ట్రైన్ కోసం వెళ్తున్నాం అనమాట. సో ఒకటే ఫ్రెండ్స్, ఎవ్రీడే ఫీల్డ్ వర్క్ లో ఉంటే వచ్చే మజా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అది చెప్తే వచ్చే ఫీలింగ్ కాదు. ట్రైన్లో, మెట్రో ట్రైన్లో వెళ్తున్నాను. మొన్న హైదరాబాద్లో మీరు చూశారు, నిన్న కారులో వెళ్తూ సత్తెనపల్లి నరసరావుపేట చూశారు, ఈరోజు ఏలూరు బస్సులో వెళ్తున్నాను చూశారు. ఓకే, సో బైక్ మీద లేకపోతే ఇంకో రకరకాలుగా ఏ వెహికల్ అనేది మ్యాటర్ కాదు ఇక్కడ. ఎవ్రీడే ఫీల్డ్ వర్క్ లో ఉన్నామా లేదా, పని చేస్తున్నామా లేదా అనేదే మ్యాటర్. ఎవ్రీడే పొద్దు పొద్దున్నే మార్నింగ్ లేవటం, 5 గంటలకల్లా 5:30 కల్లా రెడీ అయ్యి కూర్చోవటం, 5:30 కల్లా 5:45కి ఎగ్జాక్ట్లీ జూమ్ ఆన్ చేసటం, 5:45కి జూమ్ లో కూర్చోవటం, రెడీ అయ్యి కూర్చోవటం. సో 7:30 8 వరకు జూమ్ క్లాస్ తీసుకోవటం. అంటే ఇదంతా నా దినచర్య అనమాట. సో 7:30 నుంచి 7:30 7:30 లోపు జూమ్ క్లోజ్ చేసినాక ఫోన్ కమ్యూనికేషన్ చేయటం. సో ఎవరైతే టాప్ 20 ఉంటారో వారి దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, వారితో మాట్లాడటం, వాళ్ళకి గైడ్ లైన్స్ ఇవ్వటం, కొంతమందికి నేనే ఫోన్ చేయటం. సో ఈ మాదిరిగా సో ఫోన్ కమ్యూనికేషన్ చేసినాక వెంటనే రెడీ అయిపోయి ఇంకా ఫీల్డ్కి వచ్చేయటం. మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఉండింది. బ్రేక్ఫాస్ట్ కూడా చెప్పే కదా, ఇంతకుముందు కనిపించే రోడ్డు మీద కనిపించే అడ్డమైన గడ్డి మాత్రం తినేవాడిని. బోండా, బజ్జి, పునుగు, రకరకాల ఐటమ్స్ అన్ని తినేవాడిని. బట్ ఈరోజు కొద్దిగా ఒక 3 మంత్స్ నుంచి డైట్ అనేది సెల్ఫ్ గా ఫాలో అవుతున్నాను. డైట్ కూడా మీకు తెలిసిందే. సో నేను ఫాలో అయ్యేది స్టార్టింగ్ చెప్పాను, మధ్యలో చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. సో ఇంతకుముందు ఫ్యాట్ గా ఎక్కువ ఉండేది, 95 kgs ఉండేది. సో ఈ రోజు చూసుకుంటే 77 కేజీల 150 గ్రాములు ఉన్నా ఈరోజు వెయిట్. సో ఏంటి ఎలా ఈ విధంగా డైట్ ఫాలో అవుతున్నా అంటే అది కూడా ఫుడ్ లో కంట్రోల్ అనమాట. మనం తినాల్సిన ఫుడ్ కావాల్సిన దానికన్నా ఎక్కువ తిన్నాం అనుకోండి, సో దాని ఎక్సెస్ ఫుడ్ అంతా కూడా కొలెస్ట్రాల్ గా కన్వర్ట్ అయిపోతుంది, షుగర్ గా మారిపోతుంది. అదే మనకు కావాల్సిన దానికన్నా తక్కువ తింటే ఉన్న ఫ్యాట్ బర్న్ అయిపోతుంది. సో ఇదనమాట డైట్ ఇంకా సీక్రెట్, వేరే ఏం లేదు. సో రైస్ నేనైతే 2-3 మంత్స్ నుంచి పూర్తిగా అవాయిడ్ చేశాను. ఇప్పుడు అకేషనల్ గా తింటున్నాను.
ఎక్కువగా నట్స్, సీడ్స్ తింటున్నా, మొలకలు, విత్తనాలు, గింజలు ఇవేనంట ఎక్కువ తింటుంది. చపాతి, అదేగో మల్టీగ్రెయిన్ చపాతి, క్యారెట్, కీరా దోసకాయ ఇలాంటివి, ఫ్రూట్స్ ఇలాంటివి. అది చేయడం వల్ల సెల్ఫ్ గా అంటే ఎక్కడికి వెళ్ళే పని లేకుండా ఓన్ గా కూడా డైట్ చేస్తూ వెయిట్ లాస్ అవుతున్నా, హెల్తీగా వెయిట్ లాస్. కొద్దిగా సడన్ గా చూసే వాళ్ళకి అయ్యో ఇంత బాగా తగ్గిపోయాడు ఏంటి అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. బట్ అది ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ తలకాయ చాలా లావు ఉండేది, ఆ ఉన్న ఫ్యాట్ కరిగిపోయలేక ఇట్లా కొంచెం సడన్ కనిపిస్తుంది. సో యాక్చువల్ నా ఫేస్ ఇట్లానే ఉండేది, బట్ ఫ్యాట్ వల్ల బాగా వెడల్పు అయిపోయింది. ఇప్పుడు నార్మల్ యాజ్ యూజువల్ గా వస్తుంది. దేవుడు ఏదైతే ఇచ్చాడో రూపం, ఆ రూపం అయితే మారదు, బట్ ఫ్యాట్ మాత్రం బర్న్ అవుతా ఉంది. సో ఆ మాదిరిగా ఫుడ్ తీసుకోవటము అండ్ ఎవ్రీడే ఖచ్చితంగా 5 ప్లాన్లు, 5 ఫాలోఅప్లు. నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా 5 వేలతో అన్నం కలుపుకొని తినేటప్పుడు ఈరోజు 5 ప్లాన్ చెప్పామా లేదా, 5 ఫాలోఅప్ చేసామా లేదా అనుకొని తినాలి. అలా తింటేనే ఈ బిజినెస్ లో డైమండ్ అవుతాం. అలా కాకుండా ఏముందలే పొద్దున్నే లేవటం, మన పని మనం చేసుకోవటం, నచ్చినప్పుడు జుమ్ము రావటం, నచ్చకపోతే రాకపోవటం, పని చేస్తే చేయటం లేకపోతే చేయకపోవటం, అప్లై ఫోన్ చేస్తే మాట్లాడితే మాట్లాడతాం లేకపోతే లేకపోవటం, డౌన్లోడ్ చేస్తే చేస్తే చేస్తాం, ఏముందలే అని టైం పాస్ గా నువ్వు కానీ అనుకున్నావా, నీ బిజినెస్ కూడా టైం పాస్ అవుతుంది. నువ్వు ఎలా థింక్ చేస్తే నీ బిజినెస్ అలా ఉంటుంది. నువ్వు హైగా థింక్ చేస్తే హైగా ఉంటుంది బిజినెస్, నువ్వు లోగా థింక్ చేస్తే లోగా ఉంటుంది. ఓ 4 సంవత్సరాలు భార్య పిల్లలు వదిలేసేసి బిజినెస్ లో ఓన్లీ సేఫ్ షాప్ లో సక్సెస్ కోసమే పనిచేస్తా. అలా చేయబట్టి ఈరోజు డైమండ్ అయ్యా. నేను ఏ రోజు ఈ ఫంక్షన్కి వెళ్ళాలి, ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాలి, లేకపోతే మా ఆవిడతో పాటు అటు షికారుకి వెళ్ళాలి, ఇట్లా ఏం లేదు. పిల్లల్ని అటు తీసుకెళ్ళాలి అటు తీసుకెళ్ళాలి ఏం లేదు. అవన్నీ సాక్రిఫైస్ చేసాం, టెంపరీగా సాక్రిఫైస్ చేసాం కాబట్టి ఈరోజు పర్మనెంట్ లైఫ్ స్టైల్ తీసుకున్నాం. ఇది ఇంకా చాలా తక్కువ, ఇప్పుడు చూసే లైఫ్ స్టైల్ చాలా తక్కువ. రానున్న కాలంలో చూడండి, వచ్చే సంవత్సరం ఈ టైం కల్లా, మళ్ళీ న్యూ ఇయర్ కల్లా ఆల్మోస్ట్ నేను ట్రిపుల్ డైమండ్ అయిపోతాను. లగ్జరీ కారు వచ్చింది, లగ్జరీ విల్లా కూడా తీసుకుని ఉంటాను. ఎలాంటి లైఫ్ స్టైల్ ఉంటుందో మీరే చూడండి. అయినా కానీ నా వర్క్ ఆగదు. నేను చెప్పా కదా, నా వయసు ఇప్పుడు 39, ఇంకా 21 సంవత్సరాలు కష్టపడతాను ఇంట్లో సేఫ్ షాప్ లో. సేఫ్ షాప్ ని ప్రతి గడపకి రీచ్ అయ్యేదాకా వదిలిపెట్టను. గడప గడపకి సేఫ్ షాప్, ప్రతి ఊరి గడ్డ సేఫ్ షాప్ అడ్డా. సో న్యూ ఇయర్ నుంచి చూస్తున్నా కదా, ఫేస్బుక్ లైవ్ లో పోస్టులు పెట్టినప్పుడు కూడా ఏ రోజు ఎక్కడికి వెళ్తున్నా కూడా మీకు పెడుతున్నాను.
సో ఆ మాదిరిగా నేను ఖచ్చితంగా డైలీ వర్క్ లో ప్రతిరోజు జూమ్ తో పాటు అప్లైన్ డౌన్ కమ్యూనికేషన్ తో పాటు ఖచ్చితంగా ఫీల్డ్ వర్క్ మాత్రం నేను ఉంటాను. ప్లాన్ కావచ్చు, ఫాలోఅప్ కావచ్చు, గ్రూప్ మీటింగ్స్ కావచ్చు, హోమ్ మీటింగ్స్ కావచ్చు, ఏషియా ట్రైనింగ్ కావచ్చు, కో ట్రైనింగ్ కావచ్చు, ఎనీథింగ్ వర్క్ లో అయితే ఉంటాను నేను. అలా నేను ఉంటున్నాను, మీరు కూడా ఉండండి. ఉంటే మీరు కూడా నాలాంటి లైఫ్ స్టైల్ తీసుకుంటారు. వీళ్ళు ఎంత డెవలప్ అయ్యారు, మనం చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, వీళ్ళకి డబ్బులు వస్తాయి, ఇట్లా అనుకోవడం కాదు. మేము ఎంత కష్టపడుతున్నాం, ఏం చేస్తున్నామో ప్రతిదీ చూపిస్తున్నాము, చూడండి. చూస్తే అర్థమవుతుంది ఎంత కష్టపడ్డామో ఏందో ఒకసారి చెక్ చేయండి, తెలుస్తుంది. సో ఈ విధంగా వచ్చేయాలి. అండ్ అదే విధంగా డైలీ యాక్టివిటీస్ లో నేను చేసే పని నాలుగో పని డైలీ కరెక్షన్స్. ఎవ్రీడే నాకు లెర్నింగ్ లాంటిది, ప్రతిరోజు ఒక ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. తెలియని విషయాలు నేర్చుకుంటాను, తెలుసుకుంటాను. నా లైఫ్ లో ఏదన్నా విషయం జరిగిందంటే దాన్ని నేను ఫెయిల్యూర్ గా భావించను, ఫెయిల్యూర్ అనుకోను, అదొక ఎక్స్పీరియన్స్ అనుకుంటా. ఎక్స్పీరియన్స్ అనుకున్నా కాబట్టి మళ్ళీ అది రిపీట్ చేయకుండా మళ్ళీ సక్సెస్ అవుతుంటాను నేను. సో కాబట్టి మీ లైఫ్ లో మీకు ఏదైనా అనుభవం వస్తే అది ఫెయిల్యూర్ అయినా అది అనుభవంగా తీసుకోండి. నిరుత్సాహపడకండి, అధైర్యపడకండి. ధైర్యం అనేది ఎప్పుడు ఉండాలి, భయం అనేది మన బ్లడ్ లో ఉండకూడదు. అలా ఉన్నప్పుడే దీంట్లో డైమండ్ అవుతాం. సో ఆ విధంగా పాజిటివ్ గా కరెక్షన్స్ యాక్సెప్ట్ చేయండి. అప్లైన్ దగ్గర నుంచి ఏదైనా చెప్తే ఎస్ మార్చుకోవాలంటే మార్చుకోండి, పాజిటివ్ గా కరెక్షన్ చేసుకోండి, నెగిటివ్ గా తీసుకోమాకండి. అండ్ అదేవిధంగా daily report, everyday report must and should. ప్రతిరోజు కూడా నేను ఎక్కడున్నా సరే నా అప్లైన్తో నేను ఇంటిమేషన్ ఇస్తాను, ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఎవ్రీడే రిపోర్ట్, ఒక మెసేజ్ చేయటం, ఒక ఇన్ఫర్మేషన్ పంపించడం, that is called report. ఆ విధంగా ఎప్పుడైతే ఈ 5 విషయాలు daily Zoom, daily communication, daily work, daily correction, daily report, ఈ 5 విషయాలు ఎప్పుడైతే చేస్తావో ఈ బిజినెస్ లో నీకు తిరిగి ఉండదు, ఖచ్చితంగా తిరిగి ఉండదు. సో ఆ విధంగా చేస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. అండ్ నా దినచర్యలో వీక్లీ యాక్టివిటీస్ ప్రతి వారం ఇలానే వారానికి ఒకసారి టైం ఇచ్చేసి SF trainings, Sunday venues, home meetings, group meetings ఇలాంటివన్నీ ఆర్గనైజ్ చేస్తాను. వీక్లీ యాక్టివిటీస్ వీక్లీ వీక్లీ జరగాలండి. సక్సెస్ సపోర్ట్ సిస్టంలో ఇవి భాగం. వీక్లీ యాక్టివిటీస్ జరిపించాలి. నేనైతే బ్రాంజ్ ఫ్రెషర్ లెవెల్ నుంచి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను, నా టీం రెస్పాన్సిబిలిటీ. ఏదైతే త్రిపుల RDT GSAT 2019 ఉందో అది నా లాగిన్ ఐడి, నా ఓన్ కంపెనీ, నా కంపెనీకి నేనే బాస్. ఈ కంపెనీలో ఏదైతే నా కింద టీం వచ్చారో వాళ్ళ నా కుటుంబ సభ్యులు, వాళ్ళ సర్వీస్ నేనే ఇవ్వాలి, నేనే నేర్పించాలి, నేనే వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వాలి. ఈ విషయాలు ఏ అప్లైన్ ఏ డబుల్ అయినా ఎవరో చేస్తారని అనుకోకుండా మనం వెళ్ళి చేయాలి. Weekly SF training, Sunday venue, group meetings, home meetings ఈ మస్ట్ కూడా చేయాలి. ప్రతి ఒక్కరు మీ టీంలో జరిగేలా చూసుకోవాలి. జరగకపోతే జరిపించండి, అప్పుడే దీంట్లో డెవలప్ అవుతారు.
అండ్ నెలకు ఒక co training, functions, seminars, successful seminars, business building seminar. అదేవిధంగా ఇప్పుడు PPLP ఉంది, పీక్ పర్ఫార్మెన్స్ లీడర్షిప్ ప్రోగ్రామ్. ఒక్క ప్రోగ్రామ్ కి 19,500 కాంట్రిబ్యూషన్ నాకు. 200 కాంట్రిబ్యూషన్ కి, 400 కాంట్రిబ్యూషన్ కి, 600, 800, 1000 రూపాయల కాంట్రిబ్యూషన్ కి కంగారు పడిపోతాం. 19,500 కాంట్రిబ్యూషన్ నాకు ఒక్కరికే. బట్ అంత కాంట్రిబ్యూషన్ అయినా కూడా ఎక్కడ వెనకడుగు వేయం. సో కాబట్టి భయపడద్దు, కాంట్రిబ్యూషన్ కోసం చూడొద్దు. ఈ రోజు నువ్వు పెట్టే ప్రతి రూపాయి పెట్టుబడి, నాలెడ్జ్ లెర్నింగ్ కోసం నువ్వు పెడుతున్న పెట్టుబడి. నువ్వు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి నేర్చుకుంటాకి ఎలా అయితే వేలకు వెళ్ళి ఫీజు కట్టేసి ఎగ్జామ్స్ రాస్తాకి ఫీజు కడుతున్నావో, ఇక్కడ కూడా ప్రతి ఫంక్షన్, ప్రతి ట్రైనింగ్, ప్రతి సెమినార్ దగ్గర నుంచి నువ్వు నాలెడ్జ్ తీసుకుంటావు. నీ డౌన్లైన్కి నువ్వేం పెట్టే పని లేదు, నీ అప్లైన్ కోసం ఖర్చు పెట్టే పని లేదు. బట్ నీ మీద నువ్వు ఇన్వెస్ట్ చేసుకో. ఇలా డ్రెస్ కోడ్ కోసం ఇన్వెస్ట్ చేసుకో, మంచిగా ల్యాప్టాప్ కోసం ఇన్వెస్ట్ చేసుకో, మంచిగా బైక్ లేదు బైక్ తీసుకో, కార్ లేదు కార్ తీసుకో, ఫంక్షన్ మీటింగ్ కాంట్రిబ్యూషన్ కోసం పెట్టుకో, తప్పులేదు. ఇలా నువ్వు పెట్టే ప్రతి రూపాయి రేపు నీకు కొన్ని కోట్ల రూపాయలుగా నీకు వెనకొస్తుంది. సేఫ్ షాప్ అంటే మనకి సేల్స్ అండ్ మార్కెటింగ్ చేస్తున్నాం. ఎలా సేల్స్ చేయాలో, ఎలా మార్కెటింగ్ చేయాలో నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే అయింది, నేర్చుకోకపోతే ఎలా అయింది? నేర్చుకోవాలంటే ట్రైనింగ్లు, మీటింగ్లు, ఫంక్షన్లు 4 ఏళ్ళు, 4 సంవత్సరాలు కంటిన్యూగా నువ్వు డైమండ్ అయ్యే వరకు వదిలిపెట్టకుండా చేయి. నువ్వు డైమండ్ అయినాక నీకు చాలా ఫ్రీడమ్ వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళాలని వెళ్తావు, లేదంటే లేదు. పైన అప్లైన్ పెట్టే ఫంక్షన్ అయితే నువ్వే ఖచ్చితంగా వెళ్ళాలి. డౌన్ లైన్ సైడ్ అది నీ ఇష్టం, నీ చేతిలో ఉండదు కదా. సో కాబట్టి 4 ఏళ్ళు డైమండ్ అయ్యేదాకా మాత్రం వదిలిపెట్టుకున్న ప్రతి ట్రైనింగ్, ప్రతి ఫంక్షన్, ప్రతి మీటింగ్, ప్రతి సెమినార్కి నువ్వు ఉండాలి. నీ టీంలో వచ్చేటట్టు చూసుకోవాలి, కూర్చోబెట్టుకోవాలి. సో ఈ మాదిరిగా daily activities, weekly activities, monthly activities ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా 3 ఏళ్ళు 4 ఏళ్ళు కంటిన్యూగా ఎవరైతే చేస్తారో వాళ్ళే ఈ బిజినెస్ లో డైమండ్ అవుతారు, వాళ్ళే డైమండ్ అవుతారు. ఒళ్ళు దాచుకుంటే ఒళ్ళు ఇట్లా లావ్ అయ్యి ఒళ్ళు బద్ధకం రావడంతో ఏం ఉపయోగం ఉండదు. ఒళ్ళు దాచుకోకండి, ఫీల్డ్కి వెళ్ళి పనిచేయడానికి ప్రయత్నం చేయండి, ఫీల్డ్ వర్క్ లో ఉండండి. ఫీల్డ్ వర్క్ లో ఉంటే మజా వేరే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా సేఫ్ షాప్ లో ఉన్న ప్రతి ఒక్కరూ ఫెయిల్ అవుతున్నా, ఫెయిల్ అవుతున్నా, ఫెయిల్ అవుతున్నా అంటే అవ్వదు. ఫెయిల్ కాకుండా సక్సెస్ అవడానికి ఇలాంటి మార్గాలు ఉన్నాయి. సో ఈ విధంగా daily and weekly and monthly activities చేసి ఖచ్చితంగా డైమండ్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ రోజు డేటు 9/1/2025 నేను ఈ మాట మాట్లాడుతున్నా. ఫ్యూచర్ లో ఇదే మాటలు మళ్ళీ మీరు డైమండ్ ఫంక్షన్ లో కూడా చెప్పుకోవాలి. మీరు ఖచ్చితంగా అలా కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియో మళ్ళీ యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఎవ్రీడే యూట్యూబ్ లో నా దగ్గర నుంచి ఒక వీడియో దొరుకుతుంది, స్టేటస్ లో కూడా పెడతాను. వాట్సాప్ స్టేటస్ కూడా చూస్తున్నారు మీరు. ఎవరైతే నా స్టేటస్ చూస్తున్నారో చూస్తుంటే ఏమి ఉండదు సార్, దీని గురించి తెలుసుకోండి, ఏంటిది తెలుసుకోండి, నాలెడ్జ్ తీసుకోండి. 4 ఏళ్ళు 5 ఏళ్ళు నా లైఫ్ మారిపోయింది.
4-5 సంవత్సరాల్లో ఎంతో మంది చూడండి, ఒక ఎమ్మెల్యే కావాలంటే 5 ఏళ్ళు కష్టపడితే ఎమ్మెల్యే సీట్ వచ్చిందో లేదో గ్యారెంటీ లేదు, పోటీ చేసినా గెలుస్తారో లేదో తెలియదు. ఒక సినిమా కోసం, పుష్ప అనే సినిమా కోసం 3 ఏళ్ళు 4 ఏళ్ళు అల్లు అర్జున్ కష్టపడ్డాడు. బాహుబలి కోసం 5 ఏళ్ళు కష్టపడ్డాడు ప్రభాస్. ట్రిపుల్ ఆర్ కోసం రామ్ చరణ్ మరి 4 ఏళ్ళు 5 3 ఏళ్ళు 4 కష్టపడ్డారు. ఇప్పుడు గేమ్ చేంజర్ కోసం రామ్ చరణ్ కష్టపడ్డాడు, జూనియర్ అంటే ట్రిపుల్ ఆర్ కోసం కష్టపడ్డారు. ఇలా ఒక సినిమాల కోసం 3 ఏళ్ళు 4 ఏళ్ళు సాక్రిఫైస్ చేస్తారు కదా. మరి నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం, నీ పిల్లల కోసం ఒక 4 ఏళ్ళు నువ్వు కష్టపడిపోతే ఇంకేం ఉపయోగం అండి? నీ వల్ల ఏంటి లాభం చెప్పు? ప్రతి ఒక్కరి జీవితంలో లైఫ్ టర్నింగ్ పాయింట్ ఒకసారి వస్తుంది. ఆ లైఫ్ టర్నింగ్ పాయింట్ చూసుకొని తీసుకొని లైఫ్ చేంజ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి వంశంలో ఆ పేదరికం అనే దాన్ని బ్రేక్ చేయడం ఒకడు వస్తాడు. నందమూరి వంశంలో నందమూరి తారక రామారావు, వైఎస్ వంశంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, అలానే నారా వంశంలో నారా చంద్రబాబు నాయుడు, కొణిదెల వంశంలో కొణిదెల చిరంజీవి, గ్యారా వంశంలో GERA CHINNA RAO. ఈ పేదరికం అనే చైన్ బ్రేక్ చేయడానికి వచ్చా. నా వంశంలో నా తర్వాత జనరేషన్స్ లో పేదవాళ్ళు అంటున్నారు. పేదరికంలో పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదరికంలో చచ్చామా అది ఖచ్చితంగా మన తప్పే. ఎందుకంటే పేదరికంలో చచ్చిపోతున్నంటే ఏ పని చేయకుండా చచ్చిపోతున్నట్టు. మా ముత్తాత పేదరికంలో పుట్టాడు, చచ్చాడు. మా నాన్న కూడా పేదరికంలో పుట్టాడు, చనిపోయాడు. బట్ GERA CHINNA RAO పుట్టాడు, పేదరికంలో పుట్టాడు. బట్ చచ్చేటప్పుడు మాత్రం ధనవంతుడిగా అయ్యే చావాలనుకున్నాను, ధనవంతుడిగా అయ్యాను. నేను కాదు, నా తర్వాత నా ఫ్యామిలీ, నా భార్య, నా పిల్లలు, తరతరాల భవిష్యత్తు కూడా బ్రహ్మాండమైన జీవితాన్ని ఇస్తున్నాను. 100 ఏళ్లు హ్యాపీగా జీవిస్తూ కొన్ని వందల మందిని, వేల మందిని, లక్షల మందిని పేదవాళ్ళని ధనికులుగా మార్చడానికి కంకణం కట్టుకున్నాను. గడప గడపకి సేఫ్ షాప్ తీసుకెళ్తాక రెడీ అయిపోతున్నాను. ఈ అవకాశాన్ని నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, నా రిలేషన్ అయిన మీరు తప్పనిసరిగా రండి, తెలుసుకోండి, తీసుకోండి. ఒక 4 ఏళ్ళు కష్టపడతాక రండి. ఖచ్చితంగా మీరు ఎలా సక్సెస్ అవ్వాలో, ఏం చేయాలో సపోర్ట్ చేయడానికి నేనున్నాను, గైడెన్స్ ఇవ్వడానికి నేనున్నాను. ఖచ్చితంగా మీరు చేయగలరు కూడా. ఎందుకంటే ఎవరు సపోర్ట్, ఎవరు గైడెన్స్ ఏమి లేనప్పుడు నేను సక్సెస్ అయినప్పుడు ఇక్కడ మీరు సక్సెస్ అవడం పెద్ద మ్యాటర్ కాదు. ఖచ్చితంగా అవుతారు కూడా నేను నమ్ముతున్నాను. చేద్దాము, కలిసి పని చేద్దాము. ఒక 4 ఏళ్ళు రండి, సక్సెస్ అయిపోదాం. ఈ స్టేటస్ చూస్తే సరిపోదు, స్టేటస్ లో చూసినాక వెంటనే నాకు కాల్ చేసి సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకో, ఖచ్చితంగా నీ లైఫ్ మార్చుకో. Okay my dear friend, so ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. So ఇంకా ఈ అవకాశం గురించి తెలుసుకోవాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయొచ్చు. నా నంబరు 9110599512. మళ్ళీ చెప్తున్నాను, 9110599512. ఈ ఫోన్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా ఫోన్ నెంబరు, నా వాట్సాప్ నెంబరు. సో నేను ఒకవేళ అప్పుడు ఫోన్ ఎత్తపోతే మళ్ళీ తర్వాత మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, రెస్పాండ్ అయ్యి మీకు కాల్ చేస్తాను. ఓకే, Thank you. So ఇలాంటి అవకాశాన్ని తీసుకొని మీ జీవితాన్ని మార్చుకొని, సో మీ మీ వంశంలో మీరే మొట్టమొదటి కోటేశ్వరులు మారాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, సో వర్క్ లో ఉన్న వాళ్ళందరూ కంటిన్యూ వర్క్ చేయాలని ఆశిస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తాను. ధన్యవాదాలు. Happy Pongal. I wish happy Pongal. ఈ న్యూ ఇయర్, ఈ పొంగల్ మీ జీవితంలో మరుపురాని రోజుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తాను. ధన్యవాదాలు. This is GERA CHINNA RAO signing off. జై హింద్, జై హో సేఫ్ షాప్. Wish you all the best. God bless.